ఇంకా అవడమేమిటే సోజ్యం కాకపోతేను? ఇదిగో వెళ్ళి తలంటుకురా.
ఏ ఎందుకు?
ఎందుకంటావేమిటే, శవాల గది దగ్గరికి వెళ్ళేవాటగా.
ధనధాన్యాలు అష్టైశ్వర్యాలు ఏమీ అక్కర్లేదు, నా పిల్లలు చాలు నాకు. ఆ గోపాల్, ఎల్లుండి మా ఇంటికి భోజనానికి వచ్చేయి. ఈసారి సమీర్ పుట్టినరోజు గొప్పగా చేద్దాం అనుకుంటున్నాను.
అలాగే మేడం. ఆ సమీర్ గారి శవం పోలీసులు దొరికిపోయింది సార్.
ఈ పాటికి పోలీసులు సమీర్ డెడ్ బాడీని రాజీకి అందజేసి ఉంటారా? ఒకవేళ అదే జరిగితే రాజీకి నా మీద అనుమానం వస్తుందా? ఒకవేళ ఆరా తీస్తే క్రిమినల్ లాయర్ కదా, పరిశోధన చేసి సమీర్ పతనానికి చావుకి నేనే కారణమని తెలుసుకుంటుందేమో. తెలుసుకొని నాకేం భయం లేదు. రవిని రాజీ బారి నుండి తప్పించిన వాణ్ణి నేను తప్పించుకోలేనా? ఈజీగా బయటపడతాను. రాజీ, ఏ రాజీ, ఏంటిది?
ఏమిటి కృష్ణ, ఎందుకంత కోపం? మీరు పేపర్ తిరిగేసి పట్టుకున్నారు, సర్చేద్దామని అంతే.
అది అది
<laughs> ఎందుకంత కంగారు పడుతున్నారు? ఏదైనా హత్య చేశారా మీ తమ్ముళ్లాగా?
అది అదే అది
<laughs> వద్దు వద్దంత కంగారు వద్దు, ఏదో జోక్ చేశానంతే. అయినా మీరు పైకంత కఠినంగా కనిపిస్తారే తప్ప లోపలంత కఠినం కాదు. లేకపోతే నన్ను చంపేస్తానని ఎన్నిసార్లు బెదిరించలేదు. <laughs>
ఏంటి రాజీ, ఇవాళ అంత ఉత్సాహంగా కనిపిస్తున్నావు?
సమీర్ సమీర్ విషయం తెలుసా మీకు?
సమీర్ సమీర్ విషయం ఏంటి?
వచ్చేస్తున్నాడు సమీర్, వచ్చేస్తున్నాడు. వాడే ఫోన్ చేసి నేను మారిపోయాను, ఇంటికి వచ్చేస్తాను అని చెప్పాడు.
అలాగా,
అందుకే ఈరోజు నా గాల్లో తేలిపోతున్నట్టుంది. ఇంకో విషయం కృష్ణ, నిన్న మార్చురీలో శవాల్ని చూశాను. నిర్జీవంగా కట్టెల్లా పడున్న శవాలు. ఒకప్పుడు జీవంతో ఉన్నప్పుడు ఆ కట్టెలు ఎన్నో కలలు కన్నాయి. సుఖదుఖాలు, ఈర్ష్యాద్వేషాలు ఎన్నో అనుభవించాయి. కానీ ఒక్క క్షణంలో అవన్నీ ఆవిరైపోయాయి. క్షణంలో మాయమయ్యే ఈ జీవితంలో మనకెందుకీ కోపాలు, తాపాలు, ప్రతీకారాలు, శత్రుత్వాలు? అందరూ కలిసి హాయిగా నవ్వుతూ బ్రతికితే ఎంత బావుంటుంది. అందుకే కృష్ణ, ఇక మీ విషయాలు నేను పట్టించుకోదలుచుకోలేదు. ఆశ్చర్యంగా ఉంది కదూ ఈరోజు నాలో నాకే తెలియని ఏదో మార్పు. ఇప్పుడే మీ నాన్నగారి దగ్గరికి వెళ్తున్నాను. మీ అబ్బాయిలు తప్పు చేశారు, కానీ క్షమించండి అని చెప్పి ఆయన ఒప్పిస్తాను. ఆయన వ్యాపార బాధ్యతలు మీకు ఇప్పిస్తాను, సరేనా?
సరే.
ఏంటి కృష్ణ, ఇంత మంచి మాట చెప్తే మీ మొహంలో కాస్తంతన్నా సంతోషం కనపడదే?
అబే, నేను సంతోషంగానే ఉన్నాను.
నా మీద కోపం పోయినట్టేనా? నమ్మబుద్ధి కావడం లేదు కదూ? అంతే కృష్ణ, జీవితంలో అనుకోనప్పుడు అనుకోనివి జరుగుతుంటాయి. మీ నాన్నగారు లోపల వెయిట్ చేస్తుంటారు. వస్తాను Krishna. May come in sir?
Yes, రా రాజీ రా, ఇలా కూర్చో.
చెప్పండి సార్, కృష్ణ చంద్రల గురించి ఏవో నిర్ణయాలు తీసుకోవాలన్నారు.
అదే రాజీ, రవి వెళ్ళిపోయాడు, రుక్మిణి జాడ తెలియలేదు, నాకా ఆస్తి మీద ఆసక్తి లేదు, కొడుకులు కోడళ్ళు వ్యాపార బాధ్యతలు కావాలంటున్నారు, అందువల్ల.
అందువల్ల మీ బరువు బాధ్యతలు వాళ్ళకి ఇచ్చేస్తానంటారు, అంతే కదా? ఇచ్చేయండి సార్.
అదేమిటి రాజీ, ఎప్పుడూ అన్నీ ఆలోచించి కష్టనష్టాలను బేరీజు వేసుకొని మాట్లాడేదానివి ఈరోజు ఇంత తేలిగ్గా ఇచ్చేయండి అనేస్తున్నావు.
అవును సార్, ఈరోజు నా మూడు అలా ఉంది. ఎవరు ఏది అడిగినా ఇచ్చేయాలన్నంత సంతోషం, అందరూ మంచివాళ్ళన్న నమ్మకం, అంతా మన మంచికన్న విశ్వాసం కలుగుతున్నాయి నాకు.
ఏం రాజీ, ఏం జరిగింది ఈరోజు అంత సంతోషంగా ఉన్నావు?
సమీర్ సమీర్ వస్తున్నాడు సార్ ఈరోజు.
నిజంగానా రాజీ?
అవును సార్, వాడి తప్పు వాడు తెలుసుకుని నా దగ్గరికి తిరిగి వచ్చేస్తున్నాడు. అందుకే అంటారు సార్, చెడు మార్గంలో ఎంత దూరం ప్రయాణించినా మారాలనుకుంటే మంచి మార్గం వైపు ఒక్క అడుగు వేస్తే చాలని.
నా సమీర్ మారినట్లే మీ అబ్బాయిలు ఎందుకు మారకూడదు? అంతా మంచి జరుగుతుందనే అనుకుందాం. అంతకు మించి ఏమైనా జరిగిందనుకోండి, వాళ్లే నష్టపోతారు. ఎంతకాలమని వాళ్ళ గురించి మీరు ప్రాకులాడతారు సార్. బాధ్యతలు వాళ్ళకి అప్పగించారనుకోండి, మీకు అట్లీస్ట్ ప్రశాంతత అయినా మిగులుతుందిగా.
నిజమే రాజీ, నువ్వు అన్నట్టుగా మెల్లమెల్లగా వాళ్లకు కొన్ని బాధ్యతలు అప్పగించి చూస్తాను. సరేగాని సమీర్ గురించి వివరాలు చెప్పు.
సార్, సమీర్ తిరిగి వస్తున్నాడు. వాడు ఏది కోరితే అది ఇస్తాను. వాడు చదువుకుంటానంటే చదివిస్తాను, బిజినెస్ పెడతానంటే పెట్టిస్తాను. వాడిని విమర్శించను, తిట్టను, తప్పులెత్తి చూపను. సార్, దేవుడు సమీర్కి పునర్జన్మనిచ్చినట్టే కదా, అది వాడికి నచ్చ చెప్తాను. వాడిని మీ దగ్గరికి తీసుకొస్తాను సార్, మీరు ఆశీర్వదించాలి.
తప్పకుండా తల్లి, నీ సంతోషమే నా సంతోషం. హలో,
సార్, గంగాధరం గారు ఉన్నారా?
ఎస్ గంగాధర్ here.
Sir, రాజీ అక్కడ ఉందా?
అవును, ఇక్కడే. ఏ
సార్, నేను చెప్పేది మీరే వినండి. రాజీకి ఫోన్ ఇవ్వకండి.
ఏమిటి విషయం?
రాజీ పెద్ద కొడుకు సమీర్ సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
వాట్?
అవును సార్, నేను చెప్పేది నిజమే. సమీర్ చనిపోయాడు. ఈ విషయం డైరెక్ట్గా రాజీకి నేను చెప్పలేను. మీరు పెద్దవారు, ఆవిడ ఇంటికి మీరే తీసుకురావాలి. ఇంటికి వచ్చేంతవరకు ఆ విషయం చెప్పొద్దు.
అలాగే వస్తున్నాం. అమ్మా రాజీ, వెడదామా?
ఎక్కడికి సార్?
నేను నీకు చెప్పనే లేదు కదూ. నేను ఒక దగ్గరికి వెడుతున్నాను, నువ్వు నాతో రావాలి.
అయ్యో, ఈరోజా సార్? మీరేమీ అనుకోకపోతే నేను ఇంటికి వెళ్ళాలి సార్, సమీర్ వస్తున్నాడుగా.
ముందు పని చూసుకుని మీ ఇంటికి వెడదాంలే రాజీ.
సార్, ఈ పని ఇంకో రోజుకు వాయిదా వేసుకోకూడదా?
లేదమ్మా, ఇది వాయిదా వేయటం మన చేతుల్లో లేదమ్మా. అంతా ముందుగానే నిర్ణయం అయిపోయి ఉంటుంది.
ఏంటి సార్ అలా మాట్లాడతారు? పుట్టుక చావు తప్ప అన్ని నిర్ణయాలు మన చేతిలోనే ఉంటాయి.
మనిషి అంతా తన చేతుల్లోనే ఉన్నదని విర్రవీగుతాడు, కానీ పైవాడి చేతుల్లో కీలుబొమ్మలమన్న సంగతి తెలియదమ్మా.
సార్, ఈరోజు మీరు నన్ను ఏడిపించాలని కంకణం కట్టుకున్నారా?
అమ్మా రాజీ,
ఏం సార్, లేకపోతే రాక రాక నా కొడుకు ఇంటికి వస్తుంటే ఎక్కడికో తీసుకెళ్తానంటారు, ఏవేవో మాట్లాడతారు. అయినా ఈరోజు నేను ఎంత సంతోషంగా ఉన్నానంటే మీరు ఎంత ఏడిపించినా నేను ఏడవను తెలుసా? పదండి.
సార్, ఏమైంది సార్?
పదమ్మా.
పదండి సార్. నేను కల్లో కూడా అనుకోలేదు సమీర్ ఇలా మారిపోతాడని.
భగవంతుడు ఘటనాఘటన సమర్థుడమ్మా. కలని నిజంగా, నిజాన్ని కలగా మార్చగలడు. ఆనందాన్ని విషాదంగా, విషాదాన్ని ఘోరమైన బాధగా కూడా మార్చగలడు.
సమీర్ని చూసిన ఆనందంలో నేనేమైపోతానో అనిపిస్తుంది. రెక్కలు కట్టుకుని ఆకాశంలో ఎగురుతానేమో.
ఒక్కోసారి భగవంతుడు నిర్దయుడనిపిస్తాడమ్మా. రెక్కలను క్షణంలో త్రుంచి నేల మీద పడేస్తాడమ్మా.
ఏమిటి సార్ మీరు ఏమిటో కొత్తగా మాట్లాడుతున్నారు, వేదాంతం చెప్తున్నారు? ఏమైనా జరిగిందా సార్? మీకు తెలిసిన వారెవరికైనా ప్రమాదం జరిగిందా?
అవును తల్లి, నాకు చాలా కావలసిన వాళ్ళకి తీరని అన్యాయం జరిగింది. వాళ్ళ అబ్బాయి పోయాడు. ఈ సంగతి వాళ్ళకి ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు.
బాధపడకండి సార్, అంతా మన మంచికే అని నచ్చ చెప్పండి. చావు పుట్టుకల మధ్య తేడా అతి సున్నితమైనది అని చెప్పండి.
రాజీ.
అవును సార్, నాకు ఈరోజు అర్థమైంది. ఓ పక్క సమీర్ వస్తున్నాడన్న ఆనందం, ఇంకో పక్క శవాన్ని చూశాక అదో వైరాగ్యం. జీవితం అంటే ఇదేనేమో అనిపించింది. వాళ్ళకి ధైర్యం చెప్పండి సార్, మీరు తోడుగా ఉంటారుగా.
మనిషికి మనిషి ఎప్పుడూ తోడు కాదమ్మా. మనిషికి మాత, పిత, బంధువు, ధైర్యం, సౌఖ్యం, బాధ అన్నీ భగవంతుడే. అతడే అన్నింటినీ ఎదుర్కోవటానికి శక్తినివ్వాలి.
సార్, మా ఇల్లు వచ్చేస్తుంది. సమీర్ వచ్చేలోగా నేను ఇంట్లో ఉండకపోతే వాడు బాధపడతాడు కదా సార్. నేను ఇంటి దగ్గర దిగిపోతాను, లేకపోతే నేనే మీతో పాటు వచ్చి ఆ చనిపోయిన అబ్బాయి తల్లిదండ్రులకి ధైర్యం చెప్పేదాన్ని. సార్, మీరు మాత్రం అధైర్యపడకండి, సరేనా? ఇదేమిటి మా ఇంటి ముందు ఇంత జనం ఉన్నారు? మహి, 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 సమీర్, సమీర్, ఏమైంది నీకు? ఏమైంది? ఎందుకు ఇలా పడుకున్నావు? సమీర్, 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 ఇలా చూడు సమీర్.
రాజీ, సమీర్కి మనకు లేడు.
లేదు లేదు, వీడు సమీర్ కాదు, వీడు నా సమీర్ కాదు. సమీర్ ఎందుకు ఇలా పడుకుంటాడు? సమీర్ కాదు.
రాజీ,
సార్ చెప్పండి సార్, చెప్పండి, నా సమీర్ ఎంత ఉత్సాహంగా ఉండేవాడు చెప్పండి సార్. ఇలా ఒక్క నిమిషం పడుకుని ఉండేవాడా చెప్పండి సార్. మాట్లాడే మైసమ్మ, నువ్వు చెప్పు మైసమ్మ. ఇంట్లో ఉంటే అమ్మ అమ్మ అంటూ నా చుట్టూ ఎలా తిరిగేవాడు. నిన్ను సందీప్ని ఎన్ని ఆటలు పట్టించేవాడు మైసమ్మ. ఒక్క ఒక్క నిమిషం ఇలా పడుకునేవాడు చెప్పు మైసమ్మ. మహి, మహి, వాడు మారిపోయానన్నాడు మహి, మంచి మార్గంలో నడుస్తానన్నాడు, నా మాట వింటానన్నాడు మహి. మహి మహి ఒక్కసారి చెప్పు మహి, నా మాట వినమని చెప్పు మహి, అమ్మ మాట వినమని చెప్పు మహి, అమ్మ ఎదురు చూస్తుందని చెప్పు మహి, లేవమని చెప్పు మహి, ఒక్కసారి లేవు.
రాజీ, సమీర్కి లేవుడు, శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయాడు.
లేదు. సమీర్, సమీర్, వీళ్ళందరికీ నువ్వంటే ఈర్ష్య. నువ్వు నేను హాయిగా ఉంటే వీళ్ళందరికీ నచ్చదు. అందుకే అన్ని ఏమో అబద్ధాలు చెప్తున్నారు. నువ్వు ఇక్కడికి రాకు, ఇక్కడికి వస్తే నీకు ప్రమాదం. వెళ్ళిపోతానా, వెళ్ళిపో, వెళ్ళిపో, ఇక్కడ ప్రమాదం నానా, వెళ్ళిపోతానా.
సమీర్,
Sameer, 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 Mahi.